సో నమస్కారం అందరికీ. సో ప్రజెంట్ అయితే pm Shri ZPHS school Peddakadumuru దగ్గర ఉన్నాను. సో 2009 అండ్ 10 ఆ సమయంలో నా యొక్క 10th ఇక్కడ పూర్తి చేసుకోవడం జరిగింది. ప్రజెంట్ ఇక్కడ యోగా ఇన్స్ట్రక్టర్గా వర్క్ చేయడం కూడా జరుగుతుంది. సో అప్పటికిప్పటికీ మా యొక్క పాఠశాల యొక్క రూపురేఖలు ఏ విధంగా ఉన్నాయో సో పూర్తిగా చూపించడం జరుగుతుంది. చూశారు కదా, ప్రీవియస్గా ఇక్కడ ఎంట్రన్స్ గేట్లో తీసుకున్నట్లయితే ఇక్కడ మొత్తం చెట్లు ఉండేవి. సో అప్పటికిప్పటికి తీసుకున్నట్లయితే ఇక్కడ ఒక వివేకానందుని విగ్రహంను కూడా, సో స్టాచ్యూ కూడా ఇక్కడ పెట్టడం జరిగింది. సో రిమైనింగ్ తీసుకున్నట్లయితే ఇక్కడ యాజ్ it ఈస్గా ఉన్నాయి. సో టాయిలెట్స్ కానీ ఎవ్రీథింగ్ వెళ్ళాలనుకుంటే ప్రీవియస్గా బయటికి వెళ్ళే వాళ్ళము. ఇక్కడ తీసుకున్నట్లయితే ప్రీవియస్గా గ్రంథాలయం అండ్ బ్యాక్ సైడ్ ఒక ట్యాంకర్, ఇంకా ఫ్రంట్ సైడ్ గేట్ తీసుకున్నట్లయితే ప్రీవియస్గా చాలా ఘోరంగా ఉండే, ప్రజెంట్ అయితే వండర్ఫుల్గా సో ఎంట్రన్స్ మాత్రం అద్భుతంగా ఉండడం జరిగింది. సో ముందుకైతే వెళ్దాం. ఇది ఎంట్రన్స్ గేటు తీసుకున్నట్లయితే మనం ముందరికి వెళ్దాము. సో గేటు కూడా టోటల్గా చేంజ్ అవ్వడం జరిగింది ఇటువైపు. సో ఒక టోటల్గా వ్యూ అయితే చూడండి సైడ్కు. సో ఇది ఫ్రంట్ ఆఫ్ the view, అంటే బయట school బయట. సో ఇది సైడ్ వ్యూ. సో లోపలికైతే వెళ్దాం. సో ప్రీవియస్గా పందులు టోటల్గా మనం మధ్యాహ్న భోజన సమయంలో టోటల్గా వచ్చి మొత్తం ప్రాబ్లం చేసేవి. సో ప్రజెంట్ అయితే ఓన్లీ అంటే మనుషులు బయటికి లోపలికి వెళ్ళడానికి బయటికి రావడానికి ఒక చిన్న గేట్ను కూడా చేయడం జరిగింది. చూస్తున్నారు కదా ఇది. సో ఎట్టి పరిస్థితుల్లో సో వేరే జంతువులు లోపలికి రాకుండా ఉండడానికి సో ఒక హ్యాండ్తో మనము బయట నుంచి కూడా తీసుకోవడానికి సో ఇది అన్నట్టు. సో ఇక్కడ తీసుకున్నట్లయితే ప్రీవియస్గా మనకు నీలగిరి చెట్లు ఫుల్గా ఉండేవి. బట్ ఇప్పుడు మాత్రము అవి తీసేసి, అంటే ఇక్కడ సైకిల్స్ ఆపేవాళ్ళం ప్రీవియస్గా మనము. ప్రజెంట్ అయితే పురుషులకు సంబంధించినటువంటి టాయిలెట్స్ అండ్ ఇటువైపు తీసుకున్నట్లయితే గర్ల్స్కి సంబంధించినట్టు స్త్రీలకు సంబంధించినటువంటి టాయిలెట్స్ను అండ్ వంటగది ప్రీవియస్గా ఇక్కడ అలాగే ఉండేది. బట్ ప్రజెంట్ అయితే ప్రీవియస్గా ఉన్నటువంటి చెట్లను తీసేసి ప్రజెంట్గా మళ్ళీ కొత్త చెట్లను కూడా నాటడం జరిగింది ఇప్పుడు ఉన్నటువంటి school మేనేజ్మెంట్ వాళ్ళు. అండ్ అటువైపు కూడా మనకు టాయిలెట్స్, వంటగది హై school వాళ్ళది, అక్కడ ప్రైమరీ school వాళ్ళది. అండ్ అటువైపు మనకు అది కూడా వంటగది. సో ఇది ప్రైమరీ school. సో చాలామంది వాళ్ళ యొక్క జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటారని నేను అనుకుంటున్నాను, అందుకోసమే ఈ వీడియో తీయడం జరిగింది. సో ఇది మొత్తం ప్రైమరీ school. చాలా వరకు చాలా అంటే కొన్ని పదులల్లో బ్యాచ్లు ఇక్కడ నుంచి సో ఫిఫ్త్ వరకు చదివిన వాళ్ళు ఉంటారు. పైన తీసుకున్నట్లయితే వర్క్ అయితే కంటిన్యూ అవుతుంది. సో పెయింటింగ్ వర్క్ ఒక అంబేద్కర్ అండ్ వివేకానంద. ఇక్కడ ప్లాంటేషన్ తీసుకున్నట్లయితే మొత్తం ఆయుర్వేదిక్ మెడిసిన్స్ సంబంధించినటువంటి ప్లాంట్స్ ఇచ్చారు. అదేవిధంగా కొబ్బరి చెట్లు. సో ఇదంతా మొత్తం న్యూగా కొత్తగా వేసినటువంటి వర్క్. సో లెమన్ గ్రాస్ అని ఇక్కడ మనకు తులసి, సో అన్నీ ఇంకా ఆయుర్వేదిక్ బ్రయోఫిల్లం. సో ఇవన్నీ మనకు మెడిసినల్ ప్లాంట్స్. సో దీని మీద కేర్ తీసుకోవాలంటే ఎంత శ్రమ కావాలో ఇంకా మీరు అర్థం చేసుకోవచ్చు. ఇవన్నీ మెడిసినల్ ప్లాంట్స్. సో ఇది సో ప్రీవియస్గా అయితే ఇక్కడ ఏవి ఉండేవి కాదు, బట్ ప్రజెంట్ అయితే ఇది అన్నట్టు. సో ఇది మొత్తం టోటల్గా తీసుకుంటే గ్రౌండ్ చూస్తున్నారు కదా. సో అప్పుడు ఎలా ఉందో ఇప్పుడు కూడా అలాగే ఉంది, బట్ కొంచెము ప్రీవియస్తో పోల్చుకుంటే కొంచెం నీట్నెస్ అనేది మెయింటెనెన్స్ చేస్తున్నారు. సో ఇది మనకు ప్రీవియస్గా ఉన్నటువంటి పాఠశాల. అంటే ఇక్కడ school స్థాపించబడినప్పుడు నిర్మించినటువంటి బిల్డింగ్స్ ఇప్పటికీ అలాగే ఉన్నాయి. కాకపోతే వాటికి రంగులు వేసి రూపురేఖలు మార్చడం జరిగింది. ఫ్రంట్ సైడ్ తీసుకున్నట్లయితే మనకు సో ఇక్కడ ఈ ప్రాంతంలో మనకు ఒక ఇండియా మ్యాప్ ఉండి దాని మధ్యలో జెండా కట్ట ఉండేది. బట్ ప్రజెంట్ మాత్రము టోటల్గా చేంజ్ చేసి ఒక స్టేజ్ లాగా నిర్మించడం జరిగింది. సో ఇక్కడ ఉన్నటువంటి బిల్డింగ్ సో చాలా వరకు వైరల్ అయినటువంటి బిల్డింగ్ ఇదే మనకు. సో ఇది మనం చదివే సమయంలో కంప్యూటర్ ల్యాబ్ ఉండేది, బట్ ప్రజెంట్ ప్రధానోపాధ్యాయుల గది ఇది. సో ప్రధానోపాధ్యాయులు గారు అంటే టీచర్స్ ఇక్కడ మీటింగ్స్ అన్నీ ఇక్కడనే జరగడం జరుగుతుంది. సో ఇంతకుముందు ఇక్కడ 9th class వాళ్ళు అంటే 9th class వాళ్ళు ఉండేవాళ్ళు. ఇది తీసుకున్నట్లయితే ఫస్ట్ ప్రధానోపాధ్యాయుల గది. అంటే మేము చదివే సమయంలో ప్రధానోపాధ్యాయులు గారు సో ఈ గదిలో ఉండేవాళ్ళు. అక్కడ ఉన్నటువంటి గది తీసుకున్నట్లయితే మనకు స్టాఫ్ రూమ్, అంటే టీచర్స్ ఎక్కువగా అంటే అన్నం తినడం కానీ సో ఫర్దర్గా కూర్చోవడం అనేది జరిగేది. అటు 10th class వాళ్ళు కూడా ఉండేవాళ్ళు, లేదంటే 8th class వాళ్ళు. అక్కడ నోటీస్ బోర్డు ఏదైనా స్టూడెంట్స్కు నోటీస్ ఇవ్వాలనుకుంటే అక్కడ బోర్డు మీద రాసేవాళ్ళు అన్నట్టు. సో టోటల్గా మనం ఎంట్రన్స్ తీసుకున్నట్లయితే చాలా అంటే చాలా చెట్లు ఉండేవి ఒకప్పుడు. సో ఈరోజు ఈ పాఠశాల ఇంత డెవలప్ అవ్వడానికి ముఖ్య కారణము ప్రీవియస్గా ఇక్కడ వర్క్ చేసినటువంటి శ్రీన్ సారు. సో అప్పుడు ఆయన వేసినటువంటి విత్తనం ఈరోజు ఇంత పెద్ద చెట్లయి ఎలా ఉన్నాయో ఒకసారి చూడండి. సో స్టూడెంట్స్ను సో ఏకతాటికి తీసుకొచ్చి ఈరోజు ఒక స్కూల్ను ఆ రోజుల్లో గ్రీనరీగా చేసినటువంటి వ్యక్తి సో శ్రీనివాస్ సార్ గారు. ఆ రోజు నాటినటువంటి చెట్లు ఈ రోజుటి కంటే దాదాపుగా 25 years, I think 20 years ఎబోనే అవుతుంది అనుకుంటా, 25 ఇయర్స్ ఇప్పటికీ చెట్లు అలాగే ఉన్నాయి. సో కొత్త బిల్డింగ్స్ అయినటువంటి బ్యాక్ సైడ్ అక్కడక్కడ అవి వెళ్ళిపోయినాయి. బట్ దాదాపుగా 200 ఎబో చెట్లను నాటడం జరిగింది. ఇక్కడ కనిపిస్తున్నటువంటిది పాఠశాలకు సంబంధించినటువంటి so school garden. So already విత్తనాలు వేశారు. ప్రీవియస్గా ఇక్కడ తోట ఉండేది, అది తీసేసి మళ్ళీ కొత్తగా విత్తనాలు వేశారు. వాటర్ కూడా పట్టడం జరిగింది. సో స్కూల్కి సంబంధించినటువంటి వెజిటేబుల్స్ అవన్నీ కూడా ఇక్కడనే తీసుకుంటారు. టోటల్ వ్యూ తీసుకుంటే మనకు ఇది అన్నట్టు అక్కడి వరకు లాస్ట్ వరకు ఉన్నట్లయితే మనకు డైనింగ్ హాల్. ప్రీవియస్గా ఇదంతా చెట్లు ఉండేవి, బట్ ప్రజెంట్ చెట్లను తీసేసి మనకు డైనింగ్ హాల్ను కూడా నిర్మించారు. ఇక్కడనే స్టూడెంట్స్ వారి యొక్క అంటే మధ్యాహ్న భోజనాన్ని కంప్లీట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఏవైనా మీటింగ్స్ సంబంధించినటువంటి విషయాలు కూడా అక్కడ తీసుకోవడం జరుగుతుంది. మనం తీసుకునేటటువంటి యోగా క్లాసులు కూడా మనము డైనింగ్ హాల్లోనే తీసుకోవడం జరుగుతుంది అన్నట్టు. సో ఇదైతే టోటల్గా మనకు స్కూల్కి సంబంధించినటువంటి వ్యూ. పైన చూస్తున్నారు కదా, వర్క్ అయితే వివేకానందుడు అంబేద్కర్కి సంబంధించినటువంటి వర్క్ కంటిన్యూ అవుతుంది. సో ఇది ప్రధానోపాధ్యాయులు గారి గది. సో ప్రజెంట్ ఇక్కడ వర్క్ చేస్తున్నటువంటి మేడం పేరు శ్రీమతి భాగ్యలక్ష్మి గారు. సో ప్రీవియస్కి ఇప్పటికి చాలా అంటే చాలా చేంజెస్ వచ్చాయి. శ్రీనివాస్ సార్ను గుర్తు చేసుకుంటాం. ఇప్పుడు ప్రజెంట్ తీసుకున్నట్లయితే శ్రీమతి భాగ్యలక్ష్మి గారు ఇక్కడ ప్రధానోపాధ్యాయులు. చాలా అంటే చాలా డెవలప్ చేస్తుంది స్కూల్ను. మీరు చూసినట్లయితే చూస్తున్నారు కదా, ఈ బిల్డింగ్స్ అన్నీ ఉండేవి కాదు, ఇక్కడ మొత్తం చెట్లే. సో ఇక్కడ నుంచి కారు అవతల వైపు నుంచి అక్కడ లాస్ట్ వరకు దాదాపు ఒక 200 చెట్లు ఉండేవి. సో తీసుకున్నట్లయితే మనకు అటు సైడ్ ప్లే గ్రౌండ్ ఉండేది. అక్కడ కొత్తగా మనం మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల అని ఉంది అక్కడ ఒకటి కబడ్డీ ఆడడం కానీ ఇక్కడ కూడా చెట్లు ఉండేవి, అవి కూడా పోయినాయి. బట్ ప్రజెంట్ బిల్డింగ్ అయిపోయింది. ఇది 6th class, 6th 7th ఇక్కడనే చదివాము. మొత్తం ఇదే రూమే, అవతల 6th ఉంటే ఇవతల 7th ఉండేది. చదివే సమయంలో ఎక్కువగా మా స్ట్రెంత్ ఉండేది కాబట్టి టోటల్గా మా స్టడీ విద్యాభ్యాసం మొత్తం ఒకటే గదిలోనే కంప్లీట్ అయిపోయింది. సో ఇది front of the view. So ఇప్పుడు కొత్త బిల్డింగ్స్ పైన. సో ఇక్కడ మనకు అడిషనల్ క్లాస్ రూమ్స్ ఉన్నాయి, అదేవిధంగా సైన్స్ ల్యాబ్ ఉంది, సో కంప్యూటర్ ల్యాబ్ ఉంది. పైన మొత్తం బిల్డింగ్స్ అవే. ఓకే, నెక్స్ట్ తీసుకున్నట్లయితే మనకు ఫ్రంట్ వ్యూ టోటల్గా ఇది అన్నట్టు. సో దీని వెనక వైపు కూడా మనకు క్లాస్ రూమ్స్ ఉన్నాయి. అవి ప్రైమరీ స్కూల్కి సంబంధించినటువంటి క్లాస్ రూమ్స్, అవి కూడా మీకు చూపించడం జరుగుతుంది. చూడండి ఒకసారి. సో ఇవి మనకు ప్రైమరీ స్కూల్కి సంబంధించినటువంటి క్లాస్ రూమ్స్. ఇవి విషయంలో మాత్రం, క్లీనింగ్ విషయంలో మాత్రము సో పేరు పెట్టాల్సిన అవసరం లేదు. చాలా అంటే చాలా నీట్గా, క్లీన్ అండ్ గ్రీనీగా సో స్కూల్ని అయితే మెయింటెనెన్స్ చేస్తున్నారు. అనేది ప్రాసెస్లోనే ఉన్నాయి, చాలా వర్క్స్ ప్రాసెస్లో ఉన్నాయి. సో మెయిన్గా పాఠశాల తోటకు సంబంధించిన విషయంలో కానీ, అదేవిధంగా యాక్టివిటీస్, ఆల్ యాక్టివిటీస్లో చాలా అద్భుతంగా పాఠశాలలో ఉన్నటువంటి సో మేనేజ్మెంట్ కమిటీ కానీ అన్నీ ఎవ్రీ వన్ చాలా అంటే చాలా అద్భుతంగా స్కూల్కి మంచి పేరు తీసుకురావడానికి అందరూ సపోర్ట్ ఇస్తున్నారు. ఈవెన్ గ్రామ ప్రజలు కూడా.